నోరూరించే కోడిగుడ్ల పులుసు అనమాట, చిక్కగా అనమాట. చూడండి కోడిగుడ్డు చూడండి, సినిమాటిక్లో తీస్తున్నా. కోడిగుడ్డు ఎట్లా పడుతుందో తెలియదు కానీ చాలా సూపర్గా పడుతుంది, కమ్మటి వాసన వస్తుంది. నోరూరించే కోడిగుడ్ల పులుసు, నోట్లో నుంచి అయితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. గుడ్డుని ఇలా గుడ్డు గుడ్డు తినాలనిపిస్తుందిలే కానీ ఇక అట్లొద్దని ఇట్లా తింటున్నా అనమాట. చూడండి, వావ్, చందమామ తెల్లగా ఉంది చూడండి. ఇదేంది ఇట్లా అవుతుంది చూడండి, తెల్లగా ఉంది గుడ్డు. ఇందాక సినిమాటిక్లో తీసిన, ఇప్పుడే ఇట్లా తీస్తున్నా. ఇట్లా అన్నం ముద్దలు ఇలా పెట్టుకొని నోట్లో అయితే నీళ్ళు అవుతున్నాయి. ఇలా మీకు చూపెట్టించి ఒకసారి దండం పెట్టుకొని మీకు కోడిగుడ్ల పులుసు మాకు కొంతమందికి ఇష్టం ఉంటుంది. బా సూపర్ చేసింది మా వదిన కోడిగుడ్డు పులుసు, అదిరిపోయింది అదిరిపోయింది. బా సౌండ్ చూడు, అదిరిపోయింది. ఇట్లా అన్నం ముద్ద తిని కోడిగుడ్డుని ఇలా తినటం ఇష్టం నాకు, బాగుంటుంది. తుంచి కూడా తినొచ్చు, కాకుండా నాకు ఇలా తినటం ఇష్టం అనమాట. Thank you so much my YouTube family members. Please support me Srinu family cooking and vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీకు మాత్రం కోడిగుడ్డు పులుసు వండి పెడతా. Thank you so much. Bye bye.